Hello friends, ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఆకాష్ అనే వ్యక్తి ఐదు సంవత్సరాల తర్వాత దుబాయ్ నుండి ఇండియాకు తిరిగి వచ్చాడు. అతను విదేశాల్లో డబ్బులు సంపాదించి తన తల్లిదండ్రులకు మరియు తన వైఫ్కు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా తిరిగి వచ్చాడు. అతడు ఎయిర్పోర్ట్లో దిగగానే టాక్సీ బుక్ చేసుకుని తన తల్లిదండ్రులు నివసిస్తున్న గ్రామానికి తీసుకువెళ్ళమని ఆ డ్రైవర్కు అడ్రస్ చెప్పాడు. దీంతో టాక్సీ డ్రైవర్ కారు నడుపుతుండగా ఆకాష్ ఆలోచిస్తూ ఉన్నాడు. అతను తన మనసులో ఇలా అనుకుంటూ ఉన్నాడు, ఇన్ని రోజుల తర్వాత తన తల్లిదండ్రులు తనని చూసి ఎంతో ఆనందిస్తారు, అలాగే వారిని చూసి నాకు కూడా చాలా సంతృప్తి కలుగుతుంది అని అనుకున్నాడు. ఇలా ఆలోచిస్తూ ఉండగా డ్రైవర్ కారును ఒక గుడి వద్ద ఆపి ఇలా అన్నాడు, సార్ ఒక్క నిమిషం సార్, నాకిక్కడ చిన్న పని ఉంది, మీరు ఏమీ అనుకోకపోతే ఒక్క నిమిషంలో తిరిగి వస్తాను అని పర్మిషన్ అడుగుతాడు. దీంతో ఆకాష్ మాట్లాడుతూ, సరే అండి, మీరు మీ పనిని త్వరగా పూర్తి చేసుకొని రండి అని చెబుతాడు. దీంతో డ్రైవర్ కారు దిగి పక్కకు వెళ్ళాడు. ఆకాష్ కారులో కూర్చొని చుట్టుప్రక్కల చూస్తూ ఉండగా అతని చూపు గుడి మెట్ల దగ్గర భిక్షాటన చేస్తున్న ఒక వ్యక్తి మీద పడింది. ఆ వ్యక్తిని చూడగానే అతనికి తన తండ్రి గుర్తుకొచ్చాడు. దీంతో అతను ఇంకా జాగ్రత్తగా గమనించి చూడగా అతను ఎవరో కాదు, తన తండ్రే అని గుర్తుపట్టాడు. అప్పటి వరకు అతని గురించి తన భార్య చెప్పిందేమిటంటే అతను గత నాలుగు నెలలుగా తమ సొంత ఊరిలో ఉంటున్నారు అని. ఇంతకీ ఏం జరిగింది? గుడిమెట్ల దగ్గర భిక్షగల్ల మధ్యలో కూర్చొని భిక్షాటన చేయాల్సిన అవసరం తన తల్లిదండ్రులకు ఎందుకు వచ్చింది? అలాగే ఏ కారణం వల్ల ఆకాష్ భార్య గత నాలుగు నెలలుగా వాళ్ళు ఊరిలో ఉంటున్నారని ఎందుకు అబద్ధం చెప్పింది? మొత్తం నిజం తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు ఖచ్చితంగా చూడండి. ఫ్రెండ్స్, ఇక అసలు విషయానికి వస్తే బీహార్ రాష్ట్రంలోని ఒక గ్రామంలో మహేంద్ర సింగ్ అనే వ్యక్తి భార్య మీనాక్షి మరియు కొడుకు ఆకాష్తో కలిసి ఉండేవాడు. ఆకాష్ చిన్నప్పటి నుండి చాలా తెలివైన అబ్బాయి. చిన్నప్పటి నుంచి పేదరికంలో పెరగటం వల్ల ఎప్పుడు కూడా అతని ఆలోచనలు అన్నీ జీవితంలో పైకి ఎలా ఎదగాలి అనే దానిపైనే ఉండేది. ఇలా ఆ పిల్లాడు మెల్లమెల్లగా చదువును పూర్తి చేసుకుని మంచి ఉద్యోగంలో చేరాడు. ఆకాష్కు పెళ్ళీడు రావడంతో అతని తల్లిదండ్రులు పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. కొద్ది రోజుల్లోనే చాందిని అనే అమ్మాయితో పెళ్లి కూడా అయిపోయింది. పెళ్లి తర్వాత కొత్త పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వచ్చింది. ఇంట్లో ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేవు. కానీ ఆకాష్ నివసిస్తున్న గ్రామం చాలా వెనుకబడిన గ్రామం కావడంతో అక్కడ సెల్ ఫోన్ సిగ్నల్స్ సరిగ్గా ఉండేవి కాదు. ఇక ఆ గ్రామంలో ఎప్పుడు చూసినా కరెంటు కోతలు విపరీతంగా ఉండేవి. దీంతో ఆకాష్ తాము ఇక్కడ ఉండలేమని, తన జాబు రీత్యా సిటీకి వెళ్లాలని అతనికి అర్థమైంది. దీంతో అతను ఈ విషయాన్ని తన తల్లిదండ్రులు మరియు భార్యకు చెప్పాడు. అమ్మ నాన్న, మీకు కనుక ఎలాంటి ఇబ్బంది లేదనుకుంటే మనందరం కలిసి పట్టణంలో ఇల్లు అద్దెకు తీసుకుని ఉందామని చెప్తాడు. ఎలాగూ నా జాబ్ కూడా అక్కడే, మీరు కూడా మాతో పాటే ఉందురు గాని అని అంటాడు.
సరే నాయనా, నువ్వు ముందు వెళ్ళి ఏదైనా ఇల్లు చూడు, ఇల్లు లభించాక మేమందరం కూడా నీతో పాటు నగరానికి వస్తాం అని వాళ్ళంతా అన్నారు. దీంతో ఆకాషు పాట్నా సిటీకి వెళ్ళి ఒక హోటల్ గదిని అద్దెకు తీసుకొని కొద్ది రోజుల పాటు అతను జాబ్ చేసుకుంటూ మంచి ఇంటి కోసం వెతికేవాడు. దాదాపు మూడు నెలల తర్వాత తను పనిచేసే కంపెనీకి దగ్గరలో ఒక మంచి ఇల్లు లభించింది. దీంతో ఆకాష్ తనతో పాటు తన కుటుంబాన్ని కూడా సిటీకి తీసుకువచ్చాడు. కానీ అప్పుడే అసలు కథ మొదలయ్యింది. ఆకాష్ ఎంత సంపాదించినా కూడా ఇంటి ఖర్చులకే సరిపోయేవి. అలాగే అతను ఆ సిటీలో ఇల్లు కట్టుకోవాలి అని అనుకున్నాడు. కానీ తను ఇక్కడే ఉంటే ఇవన్నీ సాధించడం కుదరదని, తను విదేశాలకు వెళ్ళాలని, అక్కడైతే ఎక్కువ డబ్బు సంపాదించే అవకాశం ఉంటుందని విదేశాలకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. దీంతో తన నిర్ణయాన్ని తల్లిదండ్రులు మరియు భార్య చాందినితో చెప్పాడు. దీంతో వారందరూ సరే అనడంతో అతను పదిహేను రోజుల్లో అన్ని డాక్యుమెంట్లను రెడీ చేసుకుని దుబాయ్ వెళ్లే ఫ్లైట్ ఎక్కేశాడు. అక్కడకు వెళ్ళాక కూడా ఆకాష్ ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉండేవాడు. సంపాదించిన డబ్బుని మొత్తం అతని భార్య చాందిని అకౌంట్లో వేసేవాడు. ఎందుకంటే తన తల్లిదండ్రులకు ఎటువంటి బ్యాంక్ అకౌంట్ లేదు. అందువల్ల వాళ్ళకు ఏమి కావాలన్నా కూడా తమ కోడలు చాందినీనే అడిగేవారు. ఇలా కాలం గడుస్తూ ముందుకు వెళ్ళేది. ఇక మరోవైపు ఆకాష్ ఫోన్ చేసిన ప్రతిసారి అందరితో మాట్లాడేవారు. ఆకాష్ తల్లిదండ్రుల వద్ద ఫోన్ కూడా లేకపోవడంతో అతని ఫోన్ నెంబర్ చిన్న బుక్లో ఉండేది. కానీ అటు ఆకాష్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ దేశం యొక్క కొత్త సిమ్ కార్డు తీసుకున్నాడు. దాంతో ఆకాష్ ఫోన్ నెంబరు మారిపోయింది. అలా ఆకాష్ అక్కడి నుండి పుష్కలంగా డబ్బులు పంపించడంతో వారందరూ చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నారు. ఇలా సమయం గడుస్తూ ఉండగా ఒకరోజు చాందిని వాళ్ళ అమ్మతో ఫోన్లో మాట్లాడుతూ వాళ్ళ తమ్ముడు వాళ్ళ అమ్మను బాగా హింసిస్తున్నాడని తెలుసుకొని ఆమెను తమ ఇంటికి రమ్మని పిలిచింది చాందిని. ఇక చాందిని తల్లి తన ఇంటికి వస్తే ఆమె నా ఇంట్లో ఎక్కడుంచాలో ఆమెకు అర్థం కాలేదు. ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్నవి రెండు గదులు, ఒక హాల్ మరియు ఒక కిచెన్. ఉన్న రెండు గదుల్లో ఒకదానిలో చాందిని ఉంటే మరో గదిలో తన అత్తమామలు ఉంటారు. దాంతో చాందిని తన అత్తమామల దగ్గరకు వెళ్ళి వారిని బయట హాల్లో ఉండమని చెప్పింది. ఎందుకంటే తన తల్లిని తమ్ముడు హింసిస్తూ ఉండటం వల్ల ఆమె ఊరి నుంచి ఇక్కడికి వస్తుందని, ఇకపై ఆమె ఈ గదిలోనే ఉంటుందని వాళ్ళకి చెబుతుంది. దీంతో ఆకాష్ తల్లి మాట్లాడుతూ, చాందిని, నాకు నడుము నొప్పి ఉంది కదమ్మా, కాబట్టి నేను బయట కింద నేలపై పడుకోలేను అని చెప్పింది. దీంతో చాందిని మాట్లాడుతూ, అత్తమ్మ ఎక్కువ రోజులేం కాదు కదా, కొద్ది రోజులే బయట హాల్లో పడుకోండి. ఎందుకంటే ముందే అమ్మ పరిస్థితి ఏమీ బాగోలేదు, పైగా ఆమెను క్రింద పడుకోమని చెప్తే బాధపడుతుంది, కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వండి అని వాళ్ళ దుప్పట్లు తెచ్చి చేతికిచ్చింది. అలా వారిద్దరూ కొద్ది రోజులే కదా అని సర్దుకుపోయారు. కానీ అదే వాళ్ళు చేసిన పెద్ద పొరపాటు.
రోజులు గడుస్తున్న కొద్దీ చాందిని తీరులో మార్పు వచ్చింది. వాళ్ళ అమ్మ వచ్చినప్పటి నుండి ఆమె తన అత్తమామలను పట్టించుకోవడం మానేసింది. అలాగే ఆకాష్ ఎప్పుడు ఫోన్ చేసినా కూడా తాను మాత్రమే మాట్లాడేది. ఒకవేళ ఆకాష్ కనుక తన తల్లిదండ్రుల గురించి అడిగితే ఏదో పనిలో ఉన్నారని చెప్పేది, లేదా ఏదో విధంగా మాటను దాటవేసేది. ఇక మరోవైపు కొద్ది రోజుల కోసమని చుట్టం చూపుగా వచ్చిన చాందిని వాళ్ళమ్మ తమ ఇంట్లో తన కోడలు ఎంత హింసిస్తుందో చెప్పి తాను ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నట్లు తన మనసులోని మాటను బయటపెట్టింది. దీంతో చాందిని కూడా దానికి ఒప్పుకుంది. కానీ వాళ్ళ అమ్మ మీద ఉన్న ఇష్టంతో తన అత్తమామలను పూర్తిగా మరిచిపోయింది. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు ఆ ఇద్దరికి తన కొడుకు ఆకాష్తో మాట్లాడాలనిపించింది. ఎందుకంటే చాలా రోజులుగా కొడుకుతో మాట్లాడలేకపోయేసరికి వారికి మనసంతా కంగారుగా అనిపించింది. అదే విషయాన్ని తమ కోడలు చాందినితో చెప్పారు. కానీ చాందిని వెంటనే, ఆయన ఇప్పుడు చాలా బిజీగా ఉంటారు అత్తయ్య, కాబట్టి ఆయన ఫ్రీగా ఉన్నప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు మీకు చెబుతాను అని చెప్పి కనీసం వాళ్లను పట్టించుకోకుండా బయటకు వెళ్ళమని చెబుతుంది. ఎందుకంటే వాళ్ళు ఉంటుంది హాల్లో కూడా కాదు, బయట వరండాలో. దీంతో ఆకాష్ తల్లి మీనా మనసు బాధతో కుమిలిపోతూ ఉంటే ఇక మోహన్ సింగ్ ఆగలేక ఫోన్ నెంబర్ రాసి ఉన్న డైరీని తీసుకుని పక్కనున్న శివ అనే అబ్బాయి దగ్గరకు వెళ్ళాడు. శివ మరెవరో కాదు, తన కొడుకు ఆకాష్ యొక్క స్నేహితుడు. ఇక మోహన్ సింగ్ను చూసిన శివ నవ్వుతూ పలకరించి, ఎలా ఉన్నారు అంకుల్ అంటూ కొన్ని కుశల ప్రశ్నలు అడిగాడు. దీనికి మోహన్ సింగ్ సమాధానమిస్తూ, నాయనా మేం బాగున్నాం, కానీ మాకొక చిన్న సహాయం చేయవా, మా కొడుకు ఆకాష్కి ఒకసారి ఫోన్ కలుపుతావా అని అడిగాడు. దీంతో అతను ఆకాష్కి కాల్ చేశాడు. కానీ ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ అని రావడంతో ఆకాష్ తండ్రి మాట్లాడుతూ నా దగ్గర ఒక ఫోన్ నెంబర్ ఉందని తన బుక్లో రాసుకున్న నెంబర్ని చూపించి ఈ నెంబర్కి కాల్ చేయమని చెప్పాడు మోహన్ సింగ్. ఆ నెంబర్ను చూసిన శివ, ఈ రెండు నెంబర్లు ఒకటే అంకుల్ అని బాధగా చెప్పాడు. దీంతో సరే అని చెప్పి అక్కడి నుండి తిరిగి ఇంటికి వచ్చేశాడు మోహన్ సింగ్. ఇక మరోవైపు ఇంటి దగ్గర దిగులుగా కూర్చుని ఉంది మీనా. ఆమె ముఖాన్ని చూసిన ఎవ్వరికైనా అర్థమవుతుంది ఆమె ఎంత బాధలో ఉంది అని. దీంతో ఏదైతే అదవుతుందని కోపంగా లోపలికి వెళ్ళి, మేము ఆకాష్తో మాట్లాడాలి, ఒకసారి కాల్ చేసివ్వు అని కోడలు చాందిని అడిగాడు మోహన్ సింగ్. కానీ చాందిని మాత్రం వాళ్లకు కనుక ఫోన్ చేసి ఇస్తే తన భర్తకు ఇక్కడ జరిగే అన్ని విషయాలు ఎక్కడ చెబుతారో అని భయపడి ఫోన్ చేయడానికి నిరాకరించింది. దీంతో మీనా ఎంతో దిగులుగా, దయచేసి నా కొడుకుతో ఒకసారి మాట్లాడతా, ఇక్కడ జరిగేది ఏమీ కూడా వాడికి చెప్పను అని బ్రతిమిలాడింది. అయినప్పటికీ కూడా చాందిని మనసు ఏ మాత్రం కరగలేదు. చాలాసేపు బ్రతిమిలాడినా కూడా చాందిని ఒక బండరాయిలా ఉండేసరికి ఇక ఏమీ మాట్లాడలేక వారిద్దరూ బయటకొచ్చేశారు. వాళ్ళు కేవలం అక్కడి నుండి మాత్రమే కాదు, ఆ ఇంట్లో నుండి కట్టు బట్టలతో పూర్తిగా బయటకొచ్చేశారు. ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఒక గుడికి చేరుకొని అక్కడే తమ మిగిలిన జీవితాన్ని గడపాలని నిర్ణయించుకున్నారు. కానీ ఆ ఇద్దరి మనస్సులో తమ కొడుకు రూపం అలానే ఉండిపోయింది. ఎప్పుడోకప్పుడు తమను వెతుక్కుంటూ తమ కొడుకు వస్తాడన్న ఆశతో కాలం వెళ్లదీస్తున్నారు. ఇలా తమ అత్తమామలు బయటకు వెళ్లిన పదిహేను రోజుల తరువాత ఒకరోజు చాందిని ఆకాష్తో మాట్లాడుతూ ఉంది. ఇక ఆకాష్ ఆమెతో కాసేపు మాట్లాడిన తర్వాత, అమ్మ వాళ్ళెక్కడున్నారు, వారితో మాట్లాడి చాలా రోజులయ్యింది అని అన్నాడు. ఆకాష్ సడన్గా అలా అడిగేసరికి ఒక్క క్షణం షాక్ అయిన చాందిని వెంటనే అది అది మామయ్య గారు ఊరికి వెళ్ళారండి, వారికి ఇక్కడ ఉండడం కొంచెం ఇబ్బందిగా ఉందంట, కొన్ని రోజులు అక్కడ ఉంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుందని చెప్పి వెళ్ళారు అని చెప్తుంది. అదే అబద్ధంతో సమయాన్ని గడిపేస్తుంది తప్ప అసలు తన అత్తామామలు ఇరువురు ఎక్కడికి వెళ్లారనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఇలా కాలచక్రం గిర్రున తిరిగింది. చూస్తూనే ఆకాష్ దుబాయ్కి వెళ్ళి ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. దీంతో అతను ఇండియా వచ్చే సమయం కూడా ఆసన్నమైంది. అయితే ఆకాష్ ఇండియా వచ్చే ముందు తన భార్యకు చెప్పకుండానే ఇండియా వెళ్ళి సడన్ సర్ప్రైజ్ ఇద్దామని ముందుగా తన తల్లిదండ్రులు ఉన్న ఊరికి వెళ్ళి వారి కళ్ళల్లో ఆనందం చూద్దామని అనుకుని టికెట్ కన్ఫర్మ్ చేసుకుని ఫ్లైట్ ఎక్కి పాట్నా ఎయిర్పోర్ట్లో దిగి టాక్సీ కోసం వెతుకుతాడు. అతను ఇండియాకి వస్తున్న విషయం ఎవరికీ తెలియదు. ఇప్పుడు అతని వద్ద చాలా డబ్బు ఉంది. ఇప్పుడు ఈ సిటీలో తన కుటుంబం కోసం ఒక సొంత ఇల్లు కొనుక్కొని అందులో హాయిగా గడిపేంత స్థాయికి ఎదిగాడు. వీటన్నిటి గురించి ఆలోచిస్తూ అమ్మ వాళ్ళు నన్ను ఇలా చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని మనసులో అనుకుంటూ టాక్సీని పిలిచాడు. టాక్సీ డ్రైవర్కు తన గ్రామం యొక్క అడ్రస్ చెప్పి కారులో కూర్చున్నాడు. ఇక కార్ సిటీ దాటగానే డ్రైవర్ కారుని ఒక గుడి వద్ద ఆపాడు. ఆ గుడి ప్రక్కన ఒక చిన్న షాప్ ఉంది. ఆ షాప్లో డ్రైవర్కి ఏదో వస్తువు అవసరం పడటంతో అతను ఆకాష్తో మాట్లాడుతూ, సార్ నాకు ఇక్కడ చిన్న పని ఉంది, ఒక్క నిమిషం సార్ ప్లీజ్ అనడంతో ఆకాష్ సరే వెళ్ళిరండి అని చెప్పాడు. దాంతో కారు డ్రైవర్ పక్కకు వెళ్ళగానే కారులో కూర్చున్న ఆకాష్కు ఏమీ పాలుపోక అటు ఇటు పలకరించి చూశాడు. ఎందుకంటే ఇతను ఈ దేశాన్ని వదిలి వెళ్ళి ఐదు సంవత్సరాలకు పైగా అవుతోంది. అందుకే అతను అటు ఇటు చూస్తున్నాడు. అలా చూస్తున్నప్పుడు అతని చూపు కొంత దూరంలో గుడిమెట్ల మీద ఉన్న భిక్షాటన చేస్తున్న ఒక వ్యక్తి పైన పడింది. అతని చూడగానే ఆకాష్కి తన తండ్రిలా కనిపించాడు. కాసేపు అలాగే గమనించి చూడగా అతనికి అర్థమైంది ఏంటంటే ఆ భిక్షగాడు మరెవరో కాదు, తన కన్న తండ్రి. ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కారు నుండి కిందకు దిగాడు. ఇంతసేపు తన తల్లిదండ్రులను చూడబోతున్నాను అనే తన ఆనందం ఇప్పుడు వాళ్ళని ఇలా దయనీయమైన స్థితిలో చూసేసరికి ఆ ఆనందం మొత్తం మాయమైపోయింది. గుడివైపు పరుగులు తీస్తున్న ఆకాష్ను చూసిన డ్రైవర్, ఈసారేంటి అటు వెళ్తున్నాడు అని, సార్ నేను వచ్చేస్తున్నాను రండి అని పిలుస్తాడు. కానీ డ్రైవర్ మాటలు ఏమీ పట్టించుకోడు ఆకాష్. అతను నేరుగా తన భిక్షగాడిగా ఉన్న తన తండ్రి వద్దకు వెళ్ళి అతని భుజం మీద చేయి వేశాడు. ఆకాష్ సూటు బూటులో ఎంతో హుందాగా ఉండటం వల్ల అతన్ని చూడగానే ముందు వారు గుర్తుపట్టలేకపోయారు. ఎందుకంటే ఇంకా వారి మనస్సులో ఐదు సంవత్సరాల క్రితం తమ కొడుకు రూపం మాత్రమే వారికి నాటుకుపోయింది. కానీ అతను వారిని కౌగలించుకొని నాన్న అని బాధగా పిలవగానే అప్పుడు అర్థమైంది వాళ్ళకి వచ్చింది మరెవరో కాదు, తమ కన్న ఒక్కగానొక్క కొడుకు అని.
అతన్ని చూడగానే ఆకాష్ తల్లి మీనా కళ్ళ నుండి కన్నీళ్లు ధారగా కారడం మొదలుపెట్టాయి. దీంతో ఆకాష్ మాట్లాడుతూ, అసలేం జరిగింది నాన్న? మీకు ఇలాంటి గతి పట్టడానికి కారణమేమిటి? మీరు ఎందుకు ఇక్కడ ఇలా నివసిస్తున్నారు అని ఆందోళనగా అడిగాడు. దీంతో జరిగిందంతా ఆకాష్కు వివరించారు తన తల్లిదండ్రులు. వాళ్ళు చెప్పింది వినగానే అతని రక్తం మరిగిపోయింది. కానీ తనను తాను కంట్రోల్ చేసుకొని అక్కడి నుండి తన తల్లిదండ్రులను తీసుకుని కారులో ఒక హోటల్కు తీసుకువెళ్ళాడు. ఆ హోటల్లో ఒక రూమ్ని బుక్ చేసి వారిని అక్కడ ఉంచి నేరుగా తన ఇంటికి బయలుదేరాడు. కాసేపట్లో నేరుగా ఇంటికి వచ్చి డోర్ బెల్ కొట్టాడు. డోర్ తీయగానే ఎదురుగా నిలబడి ఆకాష్ని చూసి చాందిని షాక్కి గురైంది. ఇదేంటండి చెప్పా పెట్టకుండా సడన్గా వచ్చేశారు అని తడబడుతూ అడిగింది. దీంతో ఆకాష్, ఆ అవును సడన్గానే వచ్చాను, ఎందుకంత కంగారు పడుతున్నావు? నేను రావడం నీకు ఇష్టం లేదా అని అడిగాడు ఆకాష్. అదేంటండి అలా అంటున్నారు అని ఏదేదో చెప్పి అతన్ని లోపలికి పిలిచింది. ఇక మరోవైపు ఆకాష్ తన అడగబోయే వాటికి ఆమె ఏం సమాధానమిస్తుందో అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. కాసేపటి తర్వాత అతను ఫ్రెష్ అయి బయటకు వచ్చి అక్కడే కూర్చున్న చాందిని వాళ్ళ అమ్మ గురించి అడిగాడు. ఈమేంటి ఇక్కడ ఉంది అని. దీంతో చాందిని మాట్లాడుతూ కొన్ని రోజుల నుంచి మాత్రమే అమ్మ ఇక్కడ ఉంటుందని ఆమె అతని మాటను దాటవేస్తుంది. దీంతో మా అమ్మ వాళ్ళెక్కడా, వాళ్ళు కనిపించలేదు అని ఆకాష్ అడగగానే చాందిని కంగారుగా అది వాళ్ళు మన ఊరికి వెళ్ళారని బుకాయిస్తూ ముందు మీరు రెడీ అవ్వండి, మనం షాపింగ్కి వెళ్దాం అని మాటను దాటవేస్తుంది. సరే అన్నట్టుగా తలనాడిస్తాడు ఆకాష్. ఇక అతను రెడీ అయ్యాక అరగంటలో వారందరూ కలిసి మార్కెట్కి వెళ్లారు. తల్లి కూతురు ఇద్దరు షాపింగ్ చేస్తూ ఉంటే వాళ్లకు చెప్పకుండానే ఆకాష్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దీంతో చాందిని వెంటనే ఆకాష్కు ఫోన్ చేసింది. ఆమె ఫోన్ లిఫ్ట్ చేసిన ఆకాష్ మాట్లాడుతూ, ఛీ, నువ్వు ఇలాంటి దానివని నేను ఎప్పుడూ అనుకోలేదు అని చడామడా తిట్టేసి, నేనిప్పుడే నీకు విడాకులిస్తున్నాను, కోర్టులో కలుద్దాం అని చెప్పి ఆమె చెప్పింది ఏది వినకుండా ఫోన్ను కట్ చేస్తాడు. తర్వాత చాందిని ఇంటికి వచ్చి ఎంత బ్రతిమలాడినా గానీ ఆకాష్ రాజీ పడలేదు. కొన్ని రోజుల తర్వాత చాందినికి విడాకులిచ్చి తన తల్లిదండ్రులతో కలిసి ఉండిపోయాడు. తన తల్లిదండ్రులు అతనిని మరో పెళ్లి చేసుకోమని చెప్పినా అతను మాత్రం దానికి ఒప్పుకోలేదు. మళ్ళీ అతని తల్లిదండ్రులకు ఇలాంటి దౌర్భాగ్య స్థితి రాకూడదని నిర్ణయం తీసుకున్నాడు ఆకాష్. ఫ్రెండ్స్, ఇది మరి మన ఇవాల్టి వీడియో. ఫ్రెండ్స్, ఈ సంఘటనపైన మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.